విద్యా వివాదాయ ధనం మదాయ శక్తి పరేషాం పరపీడనాయ ఖలస్య సాధోర్విపరీతమేతత్ జ్ఞానాయ దానాయ చ రక్షణాయ. విద్య, ధనం, శరీర బలం, ఈ మూడు సంపదలేనండి మనిషికి. విద్యాబలం మనకున్నది అదే కదా, లేకపోతే మీరు అందరూ ఎందుకు గౌరవిస్తున్నారు? రెండోది శరీర బలం, అది సంపదే. శరీర బలం ఒక్కొక్కడు అన్నిటికీ తట్టుకుంటాడు, పది మందితో యుద్ధం చేయగలడు, కబడ్డీ ఆడగలడు, అవసరమైతే ఇంట్లో సగం చాకరీ వాడే చేస్తాడు, వాడు ఇల్లు కడితే అన్నీ వాడే మోస్తాడు. బలం అది బలమే, శరీర బలం. విద్యా బలం సరే, ధన బలం ఎలాగూ బలమే, అందరికీ తెలుసు, ధనం ఉంటే కానీ ఏ పని కాదు. కానీ ఈ మూడు మంచివాడు ఒకలాగా, చెడ్డవాడు ఒకలాగా వినియోగిస్తాడు. మంచివాడు ఎలా వినియోగిస్తాడు? జ్ఞానాయ దానాయ చ రక్షణాయ. విద్యాబలం ఉన్నటువంటి వాడు జ్ఞానాన్ని దానం చేస్తాడు, పది మందికి చెబుతాడు నాలుగు మంచి మాటలు. తాను పుస్తకాలు చదువుతుంటే అందరూ పుస్తకాలు చదవలేరుగా, మేము చదివినవన్నీ మీరు చదవగలరా? ఎక్కడ కుదురుతుంది? మాకంటే భగవంతుడు అదే పని పెట్టాడు, చదువుతాడు.